నుండి కావలి డైరెక్ట్ పైప్ లైన్ పూర్తి చేసి ప్రతి ఇంటికి కొళాయి ద్వారా నీళ్లు ఇమ్మన్నారు. ఉర్దూ స్కూల్ నిర్మాణం కావాలన్నారు. కావలి తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించమని కోరారు. కొండేపి కాలువ అభివృద్ధి చేయమన్నారు. అక్వా రంగానికి అంతరాయం లేని కరెంట్ ఇమ్మన్నారు. బోగోల్లో డిఎం ఛానల్ పనులు పూర్తి చేయడం, అల్లూరులో అల్లూరు, సింగపేట, నార్త్ మోపూర్లు తిరిగి గ్రామ పంచాయతీలుగా మార్చమన్నారు. తప్పకుండా ఇవన్నీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జరుగుతాయి. మీరు కూడా అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు కావలి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, రేపు ఎల్లుండి మాంత్రికులు వస్తారు, దొంగలు వస్తారు మీ దగ్గరికి, మారు వేషాల్లో వస్తారు, డబ్బులు ఇస్తారు, మద్యం పోస్తారు, మీ జీవితాలు నాశనం చేయాలని చూస్తారు. కానీ ఒకటే నేను కోరేది, మీ భవిష్యత్తు కోసం ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని సైకిల్ గుర్తు కొట్టేసి అఖండ మెజారిటీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. చేసి రాష్ట్ర ప్రగతికి మీరంతా దోహదం చేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, చాలా సంతోషం. ఎన్నోసార్లు కావలికి వచ్చా, కానీ ఈ రోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎంత దూరం చూస్తే అంత దూరం ప్రజలే ఉన్నారు, ప్రజా సముద్రమే ఉంది. అందుకే నమ్మకంగా వెళుతున్నా, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది, కానీ మళ్ళా ఉదయగిరి పోవాలి. మీకోసరం హెలికాప్టర్ కూడా క్యాన్సిల్ చేసుకుని రోడ్డు మీద వెళుతున్నా, మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. సైకిల్ పో అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.